అందరికీ నమస్తే. నేను Baddipadiga Srinivas Reddy, National Human Rights Committee state president. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కార్యక్రమం ఉందో దానికి పూర్తి మద్దతును తెలుపుతూ ఈరోజు మా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా, ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ముందు మా వాళ్ళు హైడ్రాకు సంఘీభావం తెలుపుతూ ఈ హైడ్రా కార్యక్రమం హైదరాబాద్కి పరిమితం కాకుండా ప్రతి జిల్లాకు కూడా దీన్ని విస్తరింపజేసి ఖచ్చితంగా హైడ్రా సిస్టాన్ని ప్రతి జిల్లాలో అమలు జరిగే విధంగా చేస్తారని మేము కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని కూడా ఈరోజు అందివ్వడం జరుగుతుంది. హైడ్రా కార్యక్రమం హైదరాబాద్లో ఏదైతే అద్భుతంగా అక్రమ కట్టడాలు ఉన్నాయో, చెరువులకు కబ్జా గురైనాయో వాటిని నిర్మూలిస్తూ అక్రమ కట్టడాలను కూల్చి ప్రభుత్వ భూములను ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ రోజు జాతీయ మానవ హక్కుల కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా సభ్యులు అందరూ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ హైడ్రాను ఏర్పాటు చేసినటువంటి శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు హైడ్రా కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి ఏవి రంగనాథ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, తప్పు చేసిన వారు ఎప్పుడూ తప్పించుకోలేరు, అక్రమంగా కట్టిన కట్టడాలు తప్పకుండా ఎప్పటికైనా నిలమట్టం కావాల్సిందే అని నిరూపిస్తున్నటువంటి ఈ హైడ్రాకు మా జోహార్లు. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా అమలు చేయాలని మేము ఆశిస్తూ ఉన్నాం. మా జాతీయ మానవ హక్కుల కమిటీ తరఫున సభ్యులందరూ కూడా దీన్ని పూర్తి మద్దతు తెలుపుతూ ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ముందు తప్పకుండా దీనికి సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అందరూ ఎన్జిఓ సంస్థలు కూడా, మిగతా సంస్థలు కూడా ఈ హైడ్రా కార్యాచరణకు పూర్తి మద్దతునివ్వాలని మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ సంస్థ ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం. జై హింద్, జై భారత్, నమస్తే.
అందరికీ నమస్తే అండి. నేషనల్ ఉమెన్ రైట్స్ కమిటీ నుండి నా పేరు ఇందిరా, హన్మకొండ జిల్లా కన్వీనర్ని. ఈ హైడ్రా కూల్చివేతకు మద్దతుగా మేము ఈరోజు హన్మకొండ నుండి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
తమ్ముడు. ఆ, ఆ,
అలాగే ఒక హైదరాబాద్లోనే కాకుండా ఇలాంటి చిన్న చిన్న చెరువులు కానీ, కుంటలు కానీ, పర్మిషన్లు లేకుండా ఇండ్లు కట్టడాలు కానీ కూల్చివేతకు సంబంధించినటువంటి హైడ్రాకు మేము మద్దతు ఇవ్వడం జరిగింది మా సంస్థ నుండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఈ మద్దతుకు ఇంకా ఇలాగానే 33 జిల్లాలలో కొనసాగాలని కోరుకుంటూ ఈ సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్. అందరికీ నమస్కారం. నా పేరు బాల్య లక్ష్మి. మేము ఎన్హెచ్ఆర్సి సభ్యురాలిని. ఈరోజు హైదరాబాదులో జరుగుతున్నటువంటి యొక్క హైడ్రా దానికి మేము మద్దతుగా మా ఎన్హెచ్ఆర్సి సంస్థ తరఫున మేము జాతీయ అధ్యక్షులు మహమ్మద్ యాసిన్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆదేశాలను అనుసరించి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ లోపల వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది హైడ్రాకు మద్దతుగా.
అయితే ఎంతో చాలా మంచి కార్యక్రమం చేపట్టినటువంటి యొక్క ఈ హైడ్రాకు కేవలము హైదరాబాద్లోనే కాకుండా మా యొక్క వరంగల్ జిల్లా కాకుండా, హన్మకొండ జిల్లా కాకుండా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలకు కూడా ఈ యొక్క హైడ్రా కొనసాగాలని మా ఎన్హెచ్ఆర్సీ సంస్థ తరఫున మేము కోరుచున్నాము. ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి యొక్క ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మరియు సిపి రంగనాథ్ గారికి మా యొక్క సంస్థ తరఫున, ఎన్హెచ్ఆర్సీ సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై ఎన్హెచ్ఆర్సీ.